ఎప్పుడైతే మీకు మీ పార్ట్నర్కి మధ్య సెక్షువల్ రిలేషన్ గ్యాప్ వచ్చి మళ్ళీ ఉన్నపాటిగా లాంగ్ టైం తర్వాత మీరు ఇంటర్కోర్సెస్ ఇద్దరు కలిసారనుకోండి, ఆ టైంలో కూడా కొంతమందికి కనిపించే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ హైజీన్ ఫుడ్ తీసుకోని వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది ఉండింది. అండ్ బాడీలో బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. So these are the main reasons మనకి ఇవి అవ్వడానికి. సో అలాంటప్పుడు మనం చేయవలసింది ఏంటి అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువగా తినడం, ఎప్పటికప్పుడు అదనేది ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం అలా ఉండాలి. కొంతమంది అండి ఈ ఏదైతే ఉంటుందో ఈ వాజినల్ క్లీనింగ్కి కొన్ని స్ప్రేస్ వాడుతూ ఉంటారు, కొన్ని కెమికల్స్తో కూడిన సోప్స్ వాడుతూ ఉంటారు, కొన్ని డిటర్జెంట్స్ వాడుతూ ఉంటారు, కొన్ని షాంపూస్ వాడుతూ ఉంటారు. సో ఇవన్నీ వాడడం వల్ల ఏంటంటే మనకి అక్కడ ఏదైతే ఉందో ఒక ఉమెన్ వాజినా దగ్గర చాలా చాలా గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో అది మనకి ఉండడం వల్లనే మనం హెల్దీగా ఉంటాము. అక్కడ తేమ ఉన్నా కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు. అలా తేమ ఉంటేనే హెల్దీగా ఉన్నట్లు గుర్తు పెట్టుకోండి.